హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఆడవాళ్ళందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. దానికోసం ముందుగా టమాటాలు తెచ్చుకున్న తర్వాత ఒక రెండు మూడు టమాటాలు అయినా కానీ ఓ నాలుగు రోజులు ఆగిన తర్వాత కుళ్ళిపోతాయి. అలా కుళ్ళిపోయిన టమాటాలు మనం వాడం కదండి, అంటే వంటకైతే వాడుకోం కదా, కానీ ఈ విధంగా మీరు వాడండి, చాలా బాగా మీ మనీ సేవ్ అవుతుంది, టైం కూడా బాగా సేవ్ అవుతుంది. దానికోసం కుళ్ళిపోయిన టమాటాలు అన్నది మీరు తీసుకోండి. తీసుకొని అవి పక్కన పెట్టుకోండి. పెట్టుకొని అందులో కొంచెం ఉప్పు వేయండి, అంటే సాల్ట్ కొద్దిగా వేసి గోరువెచ్చని నీళ్ళు పోసి ఒక్క పది నిమిషాలు ఆ పక్కన నానబెట్టేసేయండి. ఆ టమాటాలని కొంచెం గట్టి పడతాయి లోపల ఉన్న టమాటాలు, అంటే కుళ్ళిపోయి ఉన్నాయి కదా ఆ టమాటాలు. ఇప్పుడు అది మిక్సీలో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. నీళ్ళు పోయొద్దు మిక్సీ జార్లో వేసినప్పుడు. అలా పేస్ట్లా చేసుకొని తీసుకురండి. తీసుకొచ్చి ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకోండి. చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అయితే మాత్రం, నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు అది ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత మన దేవుడి సామాను ఉంటుంది చూసారా, అది దానికోసం నేను ఇప్పుడు చేస్తున్నాను. చాలా బాగా రిజల్ట్ అయితే వచ్చింది. మీకు కష్టం అన్నది ఉండదు, ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో నేను ఒక రెండు నిమ్మకాయలు వేస్తున్నాను. అంటే నేను కొద్దిగా ఎక్కువ వాడదామని చెప్పి వేస్తున్నాను. ఒక నిమ్మకాయ వేసుకున్నా సరిపోతుంది. నిమ్మకాయ పిండుకోండి రసం. నిమ్మకాయ రసం అన్నది ఖచ్చితంగా పిండాలండి. పులుపు తగిలితే మనకి మనం దేవుడికి సంబంధించినవి రాగి కానీ ఇత్తడి కానీ అవి చాలా నీట్గా వదిలేస్తాయండి. కానీ చెయ్యి అన్నది టచ్ చేయకుండా కూడా మనకి ఇది చాలా బాగా రిజల్ట్ వస్తుంది. నేను బేకింగ్ సోడా వేసాను. బేకింగ్ సోడా వేయకపోయినా పర్వాలేదు, టమాటాను నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. బేకింగ్ సోడా ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది అంతే. ఇప్పుడు అది బేకింగ్ సోడా వేసిన తర్వాత కొంచెం మనకి నురగలాగా వస్తుంది కాబట్టి అది కొంచెం తగ్గిన తర్వాత మీరు దేవుడి సామాను అందులో వేయండి. నేను ప్లేట్లు వేస్తున్నాను చూసారు కదా, నల్లగా ఉన్నాయి. మనం ధూప్ స్టిక్స్ వెలిగిస్తాం కాబట్టి అక్కడ నల్లగా ఉంటుంది. అవి వేసి మీరు ఏం చేయనవసరం లేదు, స్పూన్తో అవి కొంచెం లోపలికి అద్ది నొక్కి పెట్టేసి వదిలేసేయండి. ఎంతసేపు వదులుతారంటే ఒక అరగంట అలా పక్కన పెట్టేసేయండి. మీరేం చేయి పెట్టిన అవసరం లేదు, ఏం పెట్టవసరం లేదు. ఆ అరగంట తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి. పాత్రలు తోమినట్టుగా ఉన్నాయి చూసారా, తోమినట్టుగా కాదు అసలు చూడండి మెరుపు ఎలా వస్తుందో. అంటే ఇంతసేపు ఆ నీళ్ళల్లో టమాటా జ్యూస్లో నాని నాని ఉన్నాయి కదా, దానికి ఉన్న నలుపు అన్నది అదే మనం తోమిన దానికన్నా ఎక్కువగా తీసేసుకుంది. బాగా నల్లగా ఉన్న ప్లేట్ కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. కొద్దిగా నలుపు అన్నది మనకు వదిలిందా లేదా అన్నది కూడా తెలియాలి కదా, మళ్ళీ మీకు టైం వేస్ట్ ఎందుకండి, నేను అందుకని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది చేసుకోవచ్చు, ఇది టైం అన్నది వేస్ట్ అవ్వదండి, మీకు రిజల్ట్ బాగుంటుంది. ఆ ప్లేట్కి చాలా వరకు నలుపు అన్నది వదిలేసింది చూసారు కదా. ఇలా మీరు దేవుడికి సంబంధించినవి ఇత్తడి కానీ చిన్న చిన్న ప్లేట్లు కానీ రాగి కానీ అవి ఈ విధంగా మీరు కుళ్ళిపోయిన టమాటాలు పారేయకుండా యూస్ చేసుకుంటే మీకు చాలా వరకు మనీ సేవ్ అవుతుందండి, టైం కూడా సేవ్ అవుతుంది, పెద్ద కష్టం ఉండదు. ఒకవేళ మీకు ఇంకా నలుపు కొద్దిగా ఉంది అనుకుంటే నిమ్మ నిమ్మరసం పిండిన బద్దలు ఉన్నాయి కదా, ఆ దాంట్లో రుద్దేస్తే ఆ నలుపు అన్నది వదిలేస్తుంది.
ఈ టిప్ చాలామందికి ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి, మీకు రిజల్ట్ చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, చాలామందికి వీడియో అయితే షేర్ అవుతుంది. ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. మామూలుగా శారీస్ కట్టుకుంటాం మనం. కట్టుకునేటప్పుడు ముందుగా మనం ఏం చేస్తామండి, పళ్ళు అన్నది ఇలా స్టెప్స్ పెట్టేసుకొని పిన్నీస్ గుచ్చుకొని రెడీగా చేసుకుంటూ ఉంటాం. అంటే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే అలా పిన్నీస్ గుచ్చినప్పుడు ఇప్పుడు ఇలాంటి పట్టు శారీస్ కానీ ఇలా పోగులు ఉన్న శారీస్ కానీ మనం పిన్నీస్ గుచ్చేటప్పుడు ఏమవుద్దంటే ఆ పోగులకు తగులుకొని ఆ పళ్ళుకు మనం పెట్టుకునే పిన్నీస్ అందంగా మనకి రాదు. అందంగా రాకపోవడం వల్ల మన శారీ కట్టుకున్నా మనకి లుక్ ఉండదండి. అంటే అది పోగులు అన్నది లాగేస్తుంది. అలా మీకు ఇలాంటి శారీస్కి పిన్నీస్ మనం పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ముందుగా సబ్బుకి ఆ పిన్నీస్ గుచ్చేసేయండి. అప్పుడు ఆ పిన్నీస్కున్న షార్ప్నెస్ అన్నది తగ్గిపోయిద్ది అనమాట. పూర్తిగా తగ్గిపోయి మనం పిన్నీస్ పెట్టుకునేటప్పుడు అసలు పోగులు అన్నది లాగదండి, చాలా బాగుంటుంది. ఇది ఈ టిప్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదామండి. మన ఇంట్లో దేవుడి ఫోటోలు, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి ఫొటోస్ మనం గోడకు తగిలించుకున్న ఫొటోస్ ఉంటాయి కదా, అవి ఒక్కొక్కసారి బెండ్ అవ్వడము, లేకపోతే గోడ బెండుగా ఉండడము, అప్పుడు గాలి వచ్చినప్పుడు ఫొటోస్ ఊగడము, ఆ ఫొటోస్ కింద పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి గాలి వచ్చినప్పుడు. అలా ఆ భయం అన్నది లేకుండా ఉండాలి అంటే మీరు ఏం చేయాలంటే డబల్ టేప్ తీసుకోండి. డబల్ టేప్ తెలుసు కదండి, మనకి సూపర్ మార్కెట్లో దొరుకుద్ది. ఆ డబల్ టేప్ తీసుకొని మీరు ఆ చివర ఈ చివర నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసారనుకోండి, మీరు అసలు మీకు అసలు కదలను కూడా కదలదండి. ఎంత గాలి వచ్చినా మనకి భయం అన్నదే ఉండదు. ఫోటో కింద పడకూడదు కదండి, అందుకని ముందుగా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోటోకి పెట్టేసుకోండి, ఆ చివర ఈ చివర. అసలు మీకు ఫోటో అన్నది ఊగను కూడా ఊగదు. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు స్విచ్ బోర్డు ఉంటుంది చూసారా, ఆ స్విచ్ బోర్డు చాలా వరకు మనం చేతులు పెట్టి స్విచ్ వేయడం వల్ల నల్లగా అయిపోద్ది. అలా నల్లగా అవ్వకుండా ఉండాలి అనుకుంటే ఎరేజర్ తీసుకోండి. ఎరేజర్ తీసుకొని ఆ స్విచ్ బోర్డు అన్నది తుడవండి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా తుడిస్తే సరిపోతుంది. మీకు నలుపు అన్నది వెంటనే వదిలేస్తుందండి. ఆ స్విచ్ బోర్డుకున్న నలుపు. అవి వేరే వేరే లిక్విడ్లు అవి వేసి స్విచ్ బోర్డులు తుడవకూడదు, కరెంట్ కదండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలా కాకుండా ఎరేజర్ అనుకోండి, మీకు అసలు కరెంటుతో ఇబ్బంది ఉండదు, భయం ఉండదు. మనం ఎంత తుడుచుకున్నా భయం అనేది మనకు ఉండదు, నలుపు అన్నది వదిలేస్తుంది, బాగుంటుందండి. రకరకాల లిక్విడ్లు వేసి కరెంటుతో మనం చేయకూడదు కదా, ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి మనం. అల్యూమినియం ఫాయిల్ తీసుకోండి మీరు ఇప్పుడు ఒకటి. అల్యూమినియం ఫాయిల్ లేకపోతే మామూలు కవర్ అయినా పర్వాలేదు, ఏదో ఒక పాలిథిన్ కవర్ అయినా పర్వాలేదు తీసుకోండి. నేను అల్యూమినియం ఫాయిల్ ఉంది తీసుకున్నాను. అవి ఒక రెండు పీసెస్ కట్ చేసుకున్నాను. అందులో లవంగం మొగ్గలండి, ఇప్పుడు నేను వేసింది లవంగం మొగ్గలు. అందులో ఇందులో ఒక ఐదు, ఇందులో ఒక ఐదు వేసాను అంతే. మనం బాగా వాడేసిన తర్వాత లాస్ట్లో పాతదైపోద్ది కదా, చిన్న సబ్బు ఉంటుంది చూసారా, ఆ చిన్న సబ్బు తీసుకొని, అంటే మనం ఒంటికి రాసుకునే సబ్బు, అది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో కొద్దిగా ఇందులో కొద్దిగా ముక్కలు వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇంట్లో ఏ పౌడర్ అయితే మనం వాడుకుంటున్నామో ఆ పౌడర్ కొద్దిగా అందులో కొద్దిగా ఇందులో వేయండి. వేసి ఇప్పుడు అది మామూలు పొట్లాల్లా కట్టేసేయండి, రెండు పొట్లాల్లా కట్టేసి కట్టేసేయండి. కట్టేసి ఒక పిన్నిస్ తీసుకోండి. తీసుకొని మొత్తం వెనక ముందు సైడ్ కూడా హోల్స్ పెట్టేసేయండి. అంటే లోపల ఉన్న స్మెల్ అన్నది మనకు బయటికి రావడం కోసం హోల్స్ పెట్టి మీరు షూలో పెట్టండి. నైట్ నైట్ టైం చేయండి ఇది. ఆ బ్యాడ్ స్మెల్ అనేది పోద్దండి. పోయి మళ్ళీ పొద్దున్న లేచి మనం తీసేసుకుంటాం కదా షూలో ఉన్నవి, బ్యాడ్ స్మెల్ పోయి మంచి స్మెల్ వస్తుంది. చూడడానికి కూడా బాగుంటుంది, స్మెల్ అన్నది రాదనమాట, నీట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని అందులో మనం ఎంత గోధుమ పిండి అయితే కలుపుకుందాం అనుకుంటున్నాం, అంటే చపాతీ చేయడానికి ఎంత కావాలో అంత మీకు లెక్క తెలుస్తుంది కదా, ఒక గ్లాసు అలా వేసుకోండి. వేసుకొని అందులో మీరు ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటాం కదా మనం, చేత్తో అయితే ఎలా పిసుకుతామో అదే ప్రాసెస్లో మీరు మిక్సీలో చేసుకోవాలన్నమాట. నీళ్ళు కొద్దిగా పోయండి ఫస్ట్, ఒకసారి తిప్పండి, మళ్ళీ పోయండి, మీకు తెలుస్తుంది ఎన్ని నీళ్ళు కావాలా అని చెప్పి. చపాతీ ముద్ద మనం ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా మనకి మిక్సీలో చెయ్యి పెట్టకుండా అసలు ముద్ద అన్నది భలే సాఫ్ట్గా వస్తుంది, చాలా మెత్తగా కూడా ఉంటుంది. అసలు టచ్ చేస్తే అబ్బాయి ఎంత మెత్తగా ఉందో, మన చెయ్యి కూడా పెట్టనవసరం లేదండి, నిజంగా చాలా బాగుంటుంది. చాలామందికి పిండి కలపాలంటే చాలా అంటే చేతికి అంటిద్దని చెప్పి తలనొప్పిగా ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు విస్తరాకు తీసుకోండి. విస్తరాకు తీసుకొని దాంట్లో మీరు ఎన్ని చపాతీలు చేసుకుందాం అనుకుంటున్నారో అన్ని చపాతీలు అందులో పెట్టి మీరు రౌండ్ చేసుకోవాలి కదా, ఆ రౌండ్ అన్న చేసి మీరు ఆకులో పెట్టుకోండి. ఆకు ఎందుకు తీసుకున్నా అంటే ఆ ఆకు మనం గోధుమ పిండి వేసిన తర్వాత అది బయటికి పోద్ది. చాలా వరకు మనం పీట మీద చేసుకున్నాం అనుకోండి అది బయటికి పోద్ది అనమాట పిండి అన్నది. ఇది పిండి కూడా తక్కువ పడుతుంది, ఆకు మీద చేయడం మనకు చాలా మంచిది, పీట అవసరం లేదు. ఆ తర్వాత చూడడానికి కూడా చాలా బాగుంటుందండి, మీకు చాలా ఈజీగా కూడా అయిపోతుంది. పుల్కాలు చేసుకోవచ్చు ఇలాగా. అసలు ఆయిల్ అన్నది తగలకుండా నేను మిక్సీలో ఆయిల్ అన్నది వేయలేదు. ఇప్పుడు చపాతీ చేసేటప్పుడు ఆయిల్ వేయట్లేదు, కాల్చేటప్పుడు కూడా ఆయిల్ వేయట్లేదండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది తప్పకుండా చాలామంది లేడీస్కి ఉపయోగపడుతుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాల్చేటప్పుడు కూడా నేను మీకు చూపిస్తాను ఏ విధంగా కాల్చాలి అని చెప్పి, అలా ట్రై చేయండి. ఫస్ట్ మీరు పెనం మీద, పెనం బాగా వేడెక్కిన తర్వాతనే మీరు చపాతీ వేయండి. వేసిన తర్వాత అటు ఇటు అటు ఇటు తిప్పుతూ చేయి పెట్టే మీరు ఇట్లా ఇట్లా అనండి, నేను ఇప్పుడు అంటున్న విధంగా. అప్పుడు చాలా పొంగు అన్నది చపాతీ చాలా బాగా పొంగిద్దండి. ఒకవేళ చాలామందికి చేయి పెట్టడం భయం అయితే ఒక క్లాత్ తీసుకునైనా అనండి. చపాతీ పొరలు పొరలుగా రావాలంటే ఇది ఇలా ఈ విధంగా చేస్తే చపాతీ చాలా బాగా పొరలుగా వస్తుందండి. మనకు ఇప్పుడు ఒక్క చుక్క ఆయిల్ అన్నది కూడా మనం వాడట్లేదు, చూశారు కదా. ఈ విధంగా మీరు చపాతీలు ఎన్నైనా చేసుకోవచ్చండి, ఇబ్బంది ఉండదు. మిక్సీలో మనం తిప్పుకోవడం, ఉప్పు వేసుకోవడం, నీళ్ళు వేసుకోవడం, తిప్పుకోవడం, ఆ తర్వాత తీసి ఆ ముద్దను తీసి మనం విస్తరాకులో వేసుకోవడం. విస్తరాకులో ఎందుకు వేసామంటే పిండి అన్నది బయటికి పోదండి. పీట మీద అయితే పిండి మన గచ్చు చుట్టూరు పడుతుంది, మీకు తెలుసు కదండి. అదే ఆకు అనుకోండి, అసలు ఆకు మీద మనకి ఫస్ట్ మనం వేసిన ముద్ద అంటదు ఆకు మీద. పిండి లేకుండా కూడా మనం చపాతీ చేసుకోవచ్చు. ముద్ద మన ఆకు కంటదనమాట, పీటకి ముద్ద అంటుద్ది. అందుకని ఆకు తీసుకున్నాను నేను. ఆకులో ప్లాస్టిక్ ఉంటుంది చూసారా, ఆ ఆకు వద్దు, ఇలా ఆకే తీసుకోండి. ఈ ఆకు అయితే మంచిది కదా ఆరోగ్యానికి, అందుకని చెప్పి ఇలా చేసిన తర్వాత మీరు మళ్ళీ ఇప్పుడు నేను చూపిస్తాను. అంటే ఫస్ట్ ఒక చపాతీయే కాబట్టి మనకి కాల్చడానికి వేరే చపాతీ లేదు కాబట్టి నేను చూపించలేకపోయాను. ఇప్పుడు ఒకటి ఆల్రెడీ మనకు ఖాళీ ఉంది కదా, ఇప్పుడు నేను ఇది రెండోది కాలుస్తున్నాను. ఈ రెండోది కాల్చేటప్పుడు మీరు ఏం చేస్తారంటే మనకి బాగా పొంగుతుంది అనుకున్నప్పుడు ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను చూడండి. ఆ చపాతీ తీసుకొచ్చి దీని మీద వేయాలన్నమాట. వేసి తిప్పాలి. రౌండ్ తిప్పుతూ ఉంటే ఆ చపాతీ పొంగుద్ది, ఈ చపాతీ పొంగుద్ది అండి. రెండు మెత్తగా ఉంటాయి మనకి. ఇలా ఈ విధంగా మీరు చపాతీలైనా చేసుకోవచ్చు అండి. ఎన్ని చపాతీలైనా చేసుకోవచ్చు. పొరల పొరలుగా మనకు వస్తాయండి, సాఫ్ట్గా ఉంటాయి, తినడానికి కూడా చాలా రుచిగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.